రైతులు తెలంగాణ రాష్ట్రంలో ఈసారి అత్యధికంగా గత సంవత్సరాల నుంచి పోల్చుకుంటే ఈరోజు అత్యధికంగా వర్షాల వల్ల ఈ యొక్క రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం ఫసల్ బీమా యోజన అడ్డుకున్నందుకు కేంద్రం ఏదైతే ఈ యొక్క దేశం, భారతదేశం రైతాంగ దేశం, నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్క రైతు కంటతడి పెట్టొద్దని కలలు కంటూ రైతులకు ఈ యొక్క ఫసల్ బీమా యోజనను ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం అడ్డుకున్నందుకు ఈరోజు అనేక రకాలుగా రైతులు నష్టపోతున్నారు. రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రైతులు ఎవ్వరు కూడా కంటతడి పెట్టకుండా రాబో రోజుల్లో సుపరిపాలన అందించడానికి భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకున్నది. ఏదైతే ఈ యొక్క గోపాల్పేట మండలంలో స్థానిక ఎంఆర్ఓ, స్థానిక అగ్రికల్చర్ ఏఓ ఆఫీసుకు కూతవేటు దూరంలో ఉంటే ఈనాటి వరకు కూడా అతిగతి చూడనిటువంటి ఈ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్లు ఈ యొక్క వనపర్తి జిల్లాలో స్థానిక ఏఈఓ గారు ఈ విధంగా ఉన్నారు. గతంలో అనేక సార్లు రైతులకు యూరియా విషయంలో కావచ్చు, అనేక రకాలుగా రోజు రోజుకు తెలంగాణ ప్రభుత్వం రైతులను నిండా నట్టేట ముంచుతుంది. కాబట్టి రైతు మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. భారతీయ జనతా పార్టీ అన్ని సబ్బండ కులాలను, సబ్బండ వర్గాలను, రైతులను కలుపుకొని ఈ యొక్క మీ యొక్క జీవన విధానం ఏదైతే మెరుగుపడాలని నరేంద్ర మోడీ గారు కలలు కంటున్నారు. ఈ యొక్క స్థానిక గోపాల్పేట హెడ్ క్వార్టర్లో ఈ విధంగా రైతు రవికుమార్ అనే రైతు ఈరోజు ఆవేదనకు గురై ఎంతో మానసికంగా ఇబ్బంది పడి నోటికాడికి వచ్చినటువంటి పంట ఈరోజు కోసుకుని ఈరోజు కాయ కష్టం మెరిగి ఎన్నో రకాలుగా ఉపాసం ఉండి ఉప్పిడుండి కష్టపడి పంటను పండిస్తే కోసుకునే మూమెంట్ల ఈ యొక్క అకాల వర్షానికి ఇది కోసుకోకుండా పనికి రానికుండా అయింది. రైతులు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే ఎకరాకు 10,000 రూపాయలు ఈ యొక్క నష్టపరిహారం భారతీయ జనతా పార్టీ గోపాల్పేట మండల శాఖ డిమాండ్ చేస్తుంది. ఈరోజు మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్లు కావచ్చు, ముఖ్యంగా మీ యొక్క మంత్రివర్గాన్ని ఎక్కడ కూడా అడ్డుకుంటాం. రైతులకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో భారతీయ జనతా పార్టీ ముందుంటుంది. ఈ యొక్క రైతులకు నష్టపరిహారం వీలైనంత తొందరగా ఈ యొక్క నష్టపరిహారం రైతుల యొక్క అకౌంట్లో జమ చేయాలని భారతీయ జనతా పార్టీ గోపాల్పేట మండల శాఖ ఈరోజు డిమాండ్ చేస్తుంది. జై హింద్, జై భారత్.
అదే.
మాట్లాడు.
లే, లే, లే.
లే, లే, లే.